దేవుడు - మానవుడు - అత్యాశ కథ. ఆశ పడటంలో తప్పు లేదు. కాని ఆ ఆశ అవసరానికి తగ్గట్టుగా ఉండాలి. అవసరానికి మించిన ఉండకూడదు. ఇంద్ర భగవానుడికి అకస్మాత్తుగా ఇల్లు కట్టాలనే ఆశ కలిగింది. ఇల్లు మనం కట్టేలా కాదు, దేవేంద్రుడికి ఇల్లు ఒక బ్రహ్మాండమైన రాజభవనం కట్టాలి అని ఆశ. అలాంటి రాజభవనం ఈ మూడు లోకాలలో ఎక్కడా ఉండకూడదు అని అందరూ చెప్పాలని అతని ఆశ. వెంటనే దేవశిల్పి అయిన విశ్వకర్మను పిలిచి తన కోరికను నెరవేర్చమని ఆజ్ఞాపించాడు. విశ్వకర్మ తన సహాయకులందరినీ పిలిచి ఒకచోట చాలా కష్టపడి ఒక పెద్ద రాజభవనాన్ని నిర్మించాడు. కట్టడానికి 1000 సంవత్సరాలు పట్టిందంటే ఎంత పెద్దదో ఆలోచించండి. దేవేంద్రుడు వచ్చి చూశాడు. అతనికి సంతృప్తి కలగలేదు. నా స్థాయికి ఇది చాలా సాధారణమైన భవనం. దీనికంటే ఇంకా పెద్దది కట్టు అన్నాడు. దేవశిల్పి కంగారుపడి తదుపరి మించి ఏమీ చేయాలో ఆలోచించాడు. వెంటనే నారద మహర్షి కాళ్లమీద పడి మీరే నన్ను ఈ సమస్య నుండి కాపాడాలి అన్నాడు. నారదుడు ఆలోచించాడు. సరే, కంగారు పడకు అన్నాడు. నేరుగా ఇంద్రుడి దగ్గరికి వెళ్లాడు నారదుడు. ఇంద్రుడు నారదుడిని చూడగానే రండి అని లోపలికి తీసుకువెళ్లి రాజభవనాన్ని చూపించాడు. ఇలాంటి రాజభవనాన్ని మీరు ఇంకెక్కడైనా చూశారా అని చాలా గర్వంగా అడిగాడు. నేను చూడలేదు, కాని నాకంటే వయసులో పెద్దవారైన మహర్షి లోమేశుడు, అతను ఒకవేళ చూసి ఉండవచ్చేమో అన్నాడు. వెంటనే దేవేంద్రుడు మనసులో తలచి ధ్యానం చేశాడు. తర్వాతి క్షణంలో లోమేశుడు అక్కడికి వచ్చాడు. నడుముకు ఒక చిన్న వస్త్రం, చేతిలో ఒక కమండలం, తలమీద ఒక చాప. ఎందుకు తలమీద ఈ చాప అని అడిగాడు దేవేంద్రుడు. మీకు అంత తక్కువ ఆయుష్షా అని ఆశ్చర్యంగా అడిగాడు. అవును, ఇది చూడు, నా ఛాతీ మీద ఒక కొన్ని వెంట్రుక రాలిపోయింది. ఎప్పుడు నా శరీరంలో ఉన్న అన్ని వెంట్రుకలు రాలిపోతాయో అప్పుడు నా ఆయువు ముగుస్తుంది అన్నాడు. ఎప్పుడు ఆ వెంట్రుకలన్నీ రాలిపోతాయి అని అడిగాడు దేవేంద్రుడు. దానికి లోమేసు మహర్షి సమాధానమిస్తూ, ఒక బ్రహ్మ అదృశ్యమవగానే ఒక వెంట్రుక రాలిపోతుంది. నా శరీరంలో ఉన్న వెంట్రుకల సంఖ్య ఎంతో అంతమంది బ్రహ్మలు పుట్టి వారి ఆయువు ముగిసినప్పుడు నా శరీరంలో ఉన్న వెంట్రుకలన్నీ రాలిపోతాయి అన్నాడు. వెంటనే ఒక బ్రహ్మ ఆయువు ఎంతకాలం అని అడిగాడు. ఒక బ్రహ్మకు 100 దేవ సంవత్సరాలు. ప్రతి దేవ సంవత్సరానికి 365 దేవరోజులు. ప్రతి దేవరోజులో నీలాంటి 14 మంది ఇంద్రులు పుట్టి మాయమవుతారు అని మహర్షి లోమేశుడు చెబుతాడు. ఇది వినగానే ఇంద్రుడు ఆశ్చర్యపోయాడు. అంత ఆయుష్షు ఉన్న ఇతనే అల్పాయుష్షు అని అంటున్నాడు.
మరి నేను నా ఆయుష్ను గొప్పదిగా భావించి బ్రహ్మాండమైన రాజభవనం కట్టాలని ఆశపడి వందల సంవత్సరాలు వృధా చేశాను అనుకుని ఇప్పటివరకు పూర్తయిన ఈ భవనమే చాలు అని సంతృప్తి పడ్డాడు. కాబట్టి మనమంతా మన అవసరానికి తగ్గట్టుగా ఆశపడటమే న్యాయం. కాని నేడు అలా ప్రవర్తిస్తున్నామా మనం? లేదు కాదా? సారాంశం: ఆశ ఉండాలి కాని అత్యాశ ఉండకూడదు. ఉన్నంతవరకు తృప్తిగా జీవించాలి. హాస్యం కోసం పెట్ట కథ. మనిషి దేవుడినే మోసం చేసి డబ్బు సంపాదించాలని ఆశపడుతున్నాడు. ఓ వ్యక్తి దేవుడిని తలుచుకుని తపస్సు చేశాడు. దేవుడు ప్రత్యక్షమయ్యాడు. దేవలోకంలో రూపాయికి ఎంత విలువ అని అడిగాడు. అక్కడ రూపాయి అంటే మీ డబ్బులో 1 కోటి రూపాయలతో సమానం. అలాగే మాకు ఒకరోజు మీ లెక్క ప్రకారం 1 కోటి సంవత్సరాలతో సమానం అన్నాడు దేవుడు. అలాగైతే స్వామి, నాకు మీరు ఎక్కువగా ఏమీ ఇవ్వవద్దు, మీ లెక్క ప్రకారం 1 రూపాయి ఇవ్వండి, అది చాలు అని చాలా తెలివిగా అడిగాడు. దేవుడు ఆలోచించాడు. అది కష్టం కాదు మానవా, 1 రూపాయి కదా అడుగుతున్నావు, ఇచ్చేస్తాను. కాని నేను దేవలోకం నుండి వచ్చేటప్పుడు డబ్బు తీసుకురాలేదు. కాబట్టి మా లెక్క ప్రకారం ఒక రోజు తర్వాత డబ్బుతో తిరిగి వస్తాను అని చెప్పి దేవుడు అదృశ్యమయ్యాడు.